Hello friends, welcome back to my channel Om Namo Venkatesaya. ఈ వీడియోలో నేను chakratheertham యొక్క చరిత్ర అలాగే విశిష్టతని తెలియజేద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్యం లక్షలాది భక్తులతో కిటకిటలాడే దేవాలయం tirumalaలోని శ్రీ వెంకటేశ్వర దేవాలయం. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పక్కనే మనకి చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో ఒకటి విశిష్టతమైన తీర్థం chakratheertham. ఈ chakratheertham శిలాతోరణానికి దగ్గరగా ఉంటుంది. శిలాతోరణం నుంచి ఒక అర్ధ కిలోమీటర్ నడవాల్సి వస్తుంది. ఇకపోతే టెంపుల్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఎవరైనా సరే దర్శనం తర్వాత కొంచెం టైం స్పెండ్ చేయాలి అనుకుంటే ఈ క్షేత్రాలని చూసి రావడం చాలా ఉత్తమం, అలాగే మంచిది కూడా. మనకి ఈ ప్రసిద్ధ క్షేత్రాలని చూడ్డానికి డైలీ బస్సెస్ కూడా చాలా ఉంటాయి. 5 మినిట్స్ వన్స్ మనకి బస్ సర్వీసెస్ కూడా ఉంటుంది. అలాగే క్యాబ్స్ కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. మనకి కావాలంటే క్యాబ్ బుక్ చేసుకుంటే I think మేము రీసెంట్గా వెళ్ళినప్పుడు ఒక 250 తీసుకున్నారు పర్సన్కి. సో 2.5 అవర్ ఆ పక్కనున్న అన్ని పుణ్యక్షేత్రాల్ని దర్శించి తీసుకొచ్చి మళ్ళీ మనకి వదిలేస్తారు. ఇక బస్సెస్కి అయితే మనకి డైలీ పాస్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా నాకు అమౌంట్ అయితే తెలీదు, ఒక 100 to 120 ఉండొచ్చు. సో డే మొత్తం మనం ఫ్రీగానే బస్సు ఎక్కి రావచ్చు అనమాట. సో మోస్ట్లీ నా సజెషన్ ఏంటంటే క్యాబ్ అయితే చాలా బెటరు. వాళ్ళు డైరెక్ట్ అక్కడికే తీసుకెళ్ళి దర్శనం అయిన తర్వాత తీసుకొచ్చేస్తారు. సో ఈ చక్రతీర్థంకి వెళ్ళడానికి మనం చాలా స్టెప్స్ ఎక్కి రాళ్లపై నుంచి వెళ్ళాల్సి వస్తుంది. ఈ chakratheertham tirumalaలో దైవిక మరియు ఆధ్యాత్మిక జలపాతం మరియు చెరువు అని అంటారు. ఒకసారి బ్రహ్మదేవుడు ఈ ప్రదేశంలో శివుడిని పంపించాడని మరియు ఈ ప్రదేశాన్ని శుభ్రపరచడానికి విష్ణువు తన చక్రాన్ని శుద్ధి చేయడానికి పంపాడని, అలాగే చక్రం ఇక్కడ పడిపోయిందని చెప్తారు. అందుకే ఈ తీర్థాన్ని chakratheertham అని పేరు వచ్చిందని కూడా అంటారనమాట. ఇక ఈ చక్రతీర్థంని సందర్శించడానికి ఉత్తమ సమయం ఏంటంటే వర్షాకాలం. ఎందుకంటే చుట్టూ పచ్చగా ఉంటుంది మరియు చెరువులో స్నానం చేయడానికి నీరు కూడా ఉంటుంది. ఈ చెరువులో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని అంటూ ఉంటారు. ఈ చెరువులో స్నానం చేయడానికి టీటీడీ వాళ్ళు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు. అందువల్లే ఈ నీటిలో స్నానం చేయడం కూడా ఉత్తమం. ఇకపోతే ఈ chakratheertham చేరుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఒకసారి కొన్ని ట్రెక్కింగ్ లేదా రాళ్ళను ఎక్కాలి కాబట్టి రాళ్ళను ఎక్కడానికి అనువుగా లేని వ్యక్తులు ఈ నడకను మానుకోవడం మంచిది. కానీ అంతగా ఎక్కువ రాళ్ళు ఉండవు, వెళ్ళొచ్చు, ట్రై చేయండి. ఇకపోతే యాత్రికులు 8 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు ఈ చక్రతీర్థాన్ని సందర్శించడానికి అనుమతించబడతారు. ఇకపోతే అక్కడే మనకి నీళ్లు, కావలసిన దుకాణాలు, తినుబండారాలన్నీ మనకి అక్కడ సమీపంలోనే ఉంటాయి. సో ప్రాబ్లం ఏమి ఉండదు. చూస్తున్నారు కదా, ఈ నడక మార్గంలో స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకి ఈశ్వరుడు కనిపిస్తాడు. సో అక్కడ దక్షిణ వేసి అలాగే అర్చన కూడా చేయించుకుంటూ ఉంటారు. దీని తర్వాత కొంచెం పక్కకి వస్తే వెంకటేశ్వర స్వామి, అలాగే సుదర్శన చక్రం, అలాగే ఆంజనేయ స్వామి అందరూ ఇక్కడ కొలువై ఉంటారు. సో వీళ్ళని దర్శించుకున్న తర్వాత ఇక్కడ పురాతన రాళ్ళు కూడా మనకి పెద్ద పెద్ద బండలు కనిపిస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అలాగే మీకు ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ chakratheertham యొక్క రహస్యం ఏంటంటే, మన భారత యుద్ధం ముగిసిన తర్వాత శ్రీహరి చక్రం మహాపాతకాలను గురి కావడం వల్ల ఆయన తన సుదర్శన చక్రాన్ని ఈ తీర్థంలో స్నానం చేయించారు అని నానుడి కూడా ఉంటుంది. అటువంటి పుణ్యతీర్థంలో స్నానం చేస్తే వారికి బ్రహ్మహత్య, శిశుహత్య దోషాలు పూర్తిగా తొలగిపోతాయి అంటారు. అలాగే పుణ్య పవిత్రులవుతారని కూడా అంటారు. కాబట్టి వెళ్ళిన ప్రతి ఒక్కరూ చక్రతీర్థంలో స్నానం చేసి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ప్రతి ఒక్కరూ ఈ పుణ్యక్షేత్రాలను కూడా దర్శించుకొని రావాలని కోరుకుంటున్నాను. మా వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని నేను మీకోసం మా ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని కూడా ఎంకరేజ్ చేయండి. ఏమైనా పొరపాట్లు అవి ఉంటే క్షమించండి. Thanks for watching friends. Om Namo Venkatesaya.